మూడుముళ్ల బంధం episode 881. Hello friends, స్టోరీలో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ పెళ్లి హడావుడి మొదలవుతుంది. వైష్ణవి వసుధారని పెళ్లి కూతుర్ని చేయడానికి, అలాగే విక్రమ్ విరాస్ని పెళ్లి కొడుకుని చేయడానికి ఒక పక్క అన్నీ రెడీ చేస్తూ ఉంటారు. బంగ్లా మొత్తం మామిడాకులతో అలాగే రకరకాల ఫ్లవర్స్తో నిండుగా అలంకరించబడి ఉంటుంది. ఇంకా వైష్ణవి మరియు వసుధారని పెళ్లి కూతుర్ని చేయడానికి రెడీ చేస్తారు. మరోపక్క విరాజ్ విక్రమ్ ఇద్దరిని రెడీ చేయడానికి అరేంజ్మెంట్స్ జరుగుతూ ఉంటాయి. సావిత్రి గారు, రాజేశ్వరి గారు, ఇంకా మిగిలిన ముత్తైదువులు అందరూ కూడా వైష్ణవి మరియు వసుధారని ఇద్దరిని తీసుకుని గార్డెన్లోకి వెళతారు. అక్కడ వైష్ణవి మరియు వసుధారకి ఇద్దరికి అభ్యంగన స్నానం చేయించడానికి అన్నీ సిద్ధం చేస్తారు. ముందుగా ముత్తైదువులు అందరూ కలిసి పెళ్లి ఎటువంటి విఘ్నాలు లేకుండా జరగాలని ముందు రోజు పసుపుని కొట్టినట్టే ఈరోజు కూడా పెళ్లి కూతురు పసుపు కుంకుమలతో నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని ఆశిస్తూ ముత్తైదువులు అందరూ కూడా వరుసగా పసుపు కొమ్ములతో పసుపుని దంచుతారు. తర్వాత ఐదుగురు ముత్తైదువులు కలిసి వైష్ణవి వసుధారకి ముందుగా మంగళహారతిని ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఇద్దరి తలకి నువ్వుల నూనెను అద్ది పసుపు కొమ్ముతో వచ్చిన పసుపుని ఇద్దరి శరీరానికి నిండుగా రాస్తారు. అలాగే ముఖానికి, చేతులకి, కాళ్ళకి ఇలా మొత్తం వైష్ణవి వసు ఇద్దరికి కూడా శరీరం మొత్తం పసుపుని రాయడం జరుగుతుంది. అక్కడ అందరూ లేడీస్ మాత్రమే ఉంటారు, జెంట్స్ ఎవ్వరు ఉండరు. మరొక చోట పసుపుని తీసుకుని మరొక వైపున ఉన్న విరాజ్ విక్రమ్ దగ్గరికి వెళతారు మరికొంతమంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అదేవిధంగా ముందుగా విక్రమ్ విరాస్కి మంగళహారతినిచ్చి తర్వాత ఇద్దరి శరీరానికి కూడా పసుపుని రాయడం జరుగుతుంది. తర్వాత ఒక పక్కన వైష్ణవి వసుధారకి, మరో పక్కన విక్రమ్ విరాస్కి నలుగురికి కూడా అభ్యంగన స్నానం చేపిస్తారు. అభ్యంగన స్నానం పూర్తి అయిన తర్వాత మరొకసారి ముత్తైదువులు అందరూ కలిసి వైష్ణవి వసుకి ఒక పక్కన మంగళహారతి ఇస్తుంటే అదేవిధంగా మరో పక్కన విక్రమ్ విరాస్కి మంగళహారతి ఇవ్వడం జరుగుతుంది. ఇంకా తర్వాత వైష్ణవి వసుని బంగ్లా లోపలికి తీసుకుని వెళ్తారు. మరోపక్క విక్రమ్ విరాస్ని కూడా వేరొక రూమ్లోకి తీసుకుని వెళ్తారు. నలుగురి మనసులలో మాత్రం చెప్పలేనంత సంతోషంగా అనిపిస్తుంటే వాళ్ళు కన్న కలలు చాలా రోజుల తర్వాత నిజమవుతుంటే ఒక్కొక్కరికి ఎంత సంతోషంగా ఉందో వాళ్ళ ఫీలింగ్స్ని కూడా ఎక్స్ప్రెస్ చేయలేని పరిస్థితిలో ఉండిపోతారు నలుగురు కూడా.
ఇంకా వైష్ణవికి వసుధారకి ఇద్దరికి కూడా ముందుగా నార్మల్ శారీస్ని కట్టుకోమని చెప్తారు. తర్వాత చక్కగా ఇద్దరికి జడవేసి నిండుగా జడలో పువ్వులను పెడతారు. తర్వాత ఇద్దరి నుదుటిన కళ్యాణ తిలకం దిద్దుతారు. అలాగే బుగ్గన కాటుకతో బుగ్గ చుక్కను పెట్టి తర్వాత చెంపలకి గంధాన్ని రాసి కళ్యాణ తిలకం కింద కుంకుమ బొట్టు పెట్టి వైష్ణవిని వసుధారని ఇద్దరిని కూడా పెళ్లి కూతుర్ని చేస్తారు. వైష్ణవికి సావిత్రి గారు కొత్త బట్టలను పెడితే వసుధారకి జయ గారు కొత్త బట్టలను పెడతారు. ఎందుకంటే వైష్ణవిని పెళ్లి కూతుర్ని చేసింది సావిత్రి గారు అయితే వసుధారని పెళ్లి కూతుర్ని చేసింది జయ గారు. ఎవరు పెళ్లి కూతుర్ని చేస్తే వాళ్ళు కొత్త బట్టలను పెట్టాలి. తర్వాత వైష్ణవి వసు ఇద్దరు కూడా పెట్టిన కొత్త బట్టలని వేసుకోవాలి. ఇలా వైష్ణవి సావిత్రి గారు పెట్టిన పట్టు చీరని కట్టుకుంటే వసు జయ గారు పెట్టిన పట్టు చీరని కట్టుకుంటుంది. మరోపక్క విక్రమ్ని విరాజ్ ఇద్దరిని కూడా రాజేశ్వరి గారు పెళ్లి కొడుకుని చేస్తారు. విక్రమ్ విరాజ్ నుదుటన కళ్యాణ తిలకం దిద్ది బుగ్గన కాటుకతో బుగ్గ చుక్క పెట్టి ఇద్దరిని మురిపంగా చూసుకుంటారు రాజేశ్వరి గారు. తర్వాత ఇద్దరికి కూడా కొత్త బట్టలను పెట్టగానే విక్రమ్ విరాజ్ ఇద్దరు కూడా వెళ్ళి కొత్త బట్టలను కట్టుకుని వస్తారు. ఇంకా పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని చేసిన తర్వాత మరొకసారి నలుగురికి వైష్ణవికి వసుధారికి మంగళహారతిని ఇస్తే మరోపక్క విక్రమ్ విరాజ్ ఇద్దరికి కూడా రాజేశ్వరి గారు మిగిలిన ముత్తైదువులు కలిసి మంగళహారతిని ఇస్తారు. ఇంకా తర్వాత నలుగురిని కూడా బంగ్లాలో ఉన్న హాల్లోకి తీసుకుని వస్తారు. విక్రమ్ వైష్ణవి వైపు చూస్తుంటే విరాజ్ వసు వైపు చూస్తాడు. ఎందుకంటే నలుగురు కూడా ఒకరి కళ్ళకి మరొకరు చాలా కొత్తగా కనిపిస్తూ ఉంటారు. పెళ్లి కళ మొత్తం నలుగురి ఫేస్లో క్లియర్గా కనిపిస్తుంటే ఒకరినొకరు చూసుకుని చిన్నగా నవ్వుకుంటారు. ఇంకొక పక్కన వైష్ణవి వసుధారిని కూర్చోబెడితే మరో పక్కన విక్రమ్ విరాజ్ని కూర్చోబెడతారు. తర్వాత వైష్ణవికి వసుధారికి చేతిలో తాంబూలంతో కూడిన కొబ్బరి బొండాన్ని ఉంచగానే అదేవిధంగా విక్రమ్ విరాజ్ చేతుల్లో కూడా అదే విధంగా ఉంటుంది. ఇంకా వచ్చిన బంధువులు ముత్తైదులు అందరూ కూడా వైష్ణవి విక్రమ్ని అలాగే వసు విరాజ్ని అక్షింతలతో దీవించి వాళ్ళ ఆశీర్వాదాన్ని ఇస్తారు. తర్వాత వచ్చిన ముత్తైదులు అందరికీ కూడా తాంబూలాన్ని ఇస్తారు రాజేశ్వరి గారు, సావిత్రి గారు. అక్కడితో వైష్ణవి వసుధారని అలాగే విక్రమ్ విరాజ్ని పెళ్లి కూతురిని పెళ్లి కొడుకుని చేసే తంతు ముగుస్తుంది. ఇంకా వైష్ణవి వసుధారని రూమ్లోకి వెళ్ళమని చెప్తారు. మరోపక్క విక్రమ్ విరాజ్ని కూడా వైష్ణవి తన రూమ్లోకి వెళితే వసు తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. విక్రమ్ విరాజ్కి మాత్రం వైష్ణవిని వసుని ఎప్పుడెప్పుడు కలుద్దామా అని వెయిట్ చేస్తూ ఉంటే ఒక పక్క తరుణ్, రిత్విక్, సంతోష్, వంశీ, సంజయ్, దేవ్, జాన్ అందరూ కలిసి వాళ్ళిద్దరిని అస్సలు వెళ్లకుండా ముందుకు అడుగు వేయకుండా రౌండప్ చేసి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు.
హాల్లో చాలామంది ఉండటం వలన ఇద్దరు కూడా తమ కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ వాళ్లతో నార్మల్గా మాట్లాడుతూ ఉంటారు. హలో సార్, ఏంటి మీరు మాతో ఇక్కడే ఉన్నారు కానీ తమరి మైండ్స్ మాత్రం ఎక్కడో ఆలోచిన్నట్టుంది అని దేవ్ నవ్వుతూ అంటుంటే విరాజ్ చురుగ్గా దేవ్ వైపు చూస్తాడు. అవును విక్రమాదిత్య, నాకు కూడా అలాగే అనిపిస్తుంది. ఏంటి మా ఫ్రెండ్ని కలవాలని తెగ ఆరాట పడుతున్నట్టున్నావు అని రిత్విక్ కూడా కావాలని విక్రమ్ని ఏడిపిస్తుంటే విక్రమ్ చిరుకోపంగా రిత్విక్ వైపు చూస్తూ, ఇప్పుడు టైం నీకు నడుస్తుంది కానీ ఇప్పటికైనా మమ్మల్ని వదులుతారా అని విక్రమ్ అడుగుతుంటే అందరూ చిన్నగా నవ్వుకుంటూ ఇప్పటికే ఇద్దరిని చాలా ఇబ్బంది పెట్టాము, ఇంక వదిలేద్దాం అని తరుణ్ అనగానే అందరూ విక్రమ్ విరాజ్కి సైడ్ ఇస్తారు. అదే మూమెంట్ కోసం వాళ్ళిద్దరూ వెయిట్ చేస్తున్నట్టు ఇంకా స్పీడ్గా అక్కడి నుండి స్టెప్స్ మీదుగా పైకి వెళ్ళిపోతారు. వాళ్ళిద్దరిని చూడగానే అందరూ కూడా గట్టిగా నవ్వుకుంటారు. వైష్ణవి రూమ్లోకి వెళ్ళిన తర్వాత అద్దం ముందు నుంచుని తనని తాను చూసుకుంటుంది. తన ఫేసు తనకే కలగా అనిపిస్తుంటే వైష్ణవి చిన్నగా నవ్వుకుంటూ, నిజంగా ఒక అమ్మాయి పెళ్లి అనేది అన్ని పద్ధతుల ప్రకారం జరిగితే ఎంత బాగుంటుందో కదా. ఒకప్పుడు నాకు విక్కీకి అనుకోని పరిస్థితుల్లో పెళ్లి జరిగింది, కానీ ఈరోజు అన్ని పద్ధతుల ప్రకారం మా పెళ్లి జరుగుతుంది అని వైష్ణవి తన మనసులో అనుకుంటూ ఉండగా తనకి తన పేరెంట్స్ గుర్తుకు రాగానే అప్పటి వరకు నవ్వుతున్న వైష్ణవి ఫేస్ మొత్తం డల్ అయిపోతుంది. తన ఎదురుగా ఉన్న డ్రెస్సింగ్ టేబుల్ పైన రెండు చేతులు ఆనించి గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. అప్పటికే వైష్ణవి కళ్ళు రెండు తడిచేరుతాయి. ఈ టైంలో మీరు నా పక్కనుంటే ఎంత బాగుండేదమ్మా నాన్న, కానీ ఈరోజు నాకు అందనంత దూరంలో ఉన్నారు అని వైష్ణవి అనుకోగానే తన మనసంతా ఒక్కసారిగా చేదుగా మారిపోతుంది. విక్రమ్ రూమ్లోకి వచ్చి వైష్ణవిని చూడగానే చిన్నగా నవ్వుకుంటూ వెనుక నుండి వైష్ణవిని హగ్ చేసుకోబోతుండగా అదే టైంలో వైష్ణవి కంట్ల నుండి కన్నీటి చుక్క టేబుల్పై పడబోతుండగా ఆ టైంలో విక్రమ్ ముందుకి చెయ్యి పెట్టగానే విక్రమ్ చేతిపై పడుతుంది. వెంటనే విక్రమ్ వైష్ణవిని ముందుకు తిప్పుకొని చూడగానే వైష్ణవి కన్నీళ్లతో విక్రమ్ వైపు చూస్తుంటే వైషు ఏమైంది అని విక్రమ్ కంగారుగా అంటుంటే వెంటనే వైష్ణవి విక్రమ్ని హగ్ చేసుకుంటుంది. వైషు, ఇందాకే కదా నిన్ను పెళ్లి కూతుర్ని చేసింది, ఇప్పుడు నువ్వు ఇలా ఏడవడం మంచిది కాదురా, ఏమైంది, అత్తయ్య వాళ్ళు గుర్తుకొచ్చారా అని విక్రమ్ బాధగా అంటుంటే వైష్ణవి తన కన్నీళ్ళని తుడుచుకుని అవును అని చిన్నగా అంటుంది. వెంటనే విక్రమ్ వైష్ణవి చేతిని పట్టుకుని ఆ రూమ్కి కనెక్టెడ్గా ఉన్న మరొక రూమ్లోకి తీసుకుని వెళ్తుంటే వైష్ణవికి ఏమీ అర్థం కాక విక్రమ్ వైపు చూస్తూ ఉంటుంది. విక్రమ్ వైష్ణవిని రూమ్లోకి తీసుకుని వెళ్ళి లైట్స్ ఆన్ చేయగానే ఎదురుగా వాల్కి 6 అడుగుల ఫోటో ఫ్రేమ్ చూడగానే వైష్ణవి షాక్ ఆ ఫోటో ఫ్రేమ్ వైపు చూస్తూ ఉండిపోతుంది.
విక్రమ్ వైష్ణవిని వెనుక నుండి హగ్ చేసుకుని ఎలా ఉంది అని అంటుంటే, ఇదంతా ఎప్పుడు చేసావు విక్కీ అని వైష్ణవి ఆశ్చర్యంగా అడుగుతుంటే, అత్తయ్య మావయ్య ఫోటో అనేది విరాజ్ దగ్గర ఉంది అని చెప్పాడు. అప్పుడే మా ఇద్దరికి ఒక ఐడియా వచ్చింది, అందుకే ఇలా అత్తయ్య మావయ్య ఫోటోని ఫోటో ఫ్రేమ్ చేయించాము అని విక్రమ్ చెప్పగానే వెంటనే వైష్ణవి వెనక్కి తిరిగి హగ్ చేసుకుని, నీకు విరాజ్కి ఇద్దరికి కూడా చాలా చాలా thank you Vicky, నా లైఫ్లో మీ ఇద్దరు చాలా ఇంపార్టెంట్ పర్సన్స్, ఎందుకంటే ఎప్పుడు నా హ్యాపీనెస్ గురించే ఆలోచిస్తారు అని వైష్ణవి అంటుంటే, పద ఇద్దరం కలిసి వెళ్ళి అత్తయ్య మావయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకుందామని చెప్పి విక్రమ్ వైష్ణవి చేతిని పట్టుకుని ఫోటోకి ఎదురుగా తీసుకుని వెళ్ళి నుంచోపెట్టి నమస్కారం చేసుకో అని చెప్పగానే వైష్ణవి వాళ్ళ పేరెంట్స్ వైపు చూస్తూ నమస్కారం చేస్తుంది. ఒకప్పుడు నా పెళ్ళనేది అనుకోని పరిస్థితిలో జరిగిందమ్మా, ఆ రోజే మీరు నా పక్కన లేనందుకు నేను బాధపడ్డాను. ఈ రోజు నా పెళ్ళి చాలా ఘనంగా జరుగుతుంది. నువ్వు నాన్న ఇద్దరు కూడా నన్ను విక్కీని ఆశీర్వదించండి. మీ ఇద్దరి దీవెనలు ఎప్పుడు కూడా మాపై ఉండాలి అని వైష్ణవి అంటుంటే, అత్తయ్య మావయ్య దీవెనలు ఎప్పుడు నీపై ఉంటాయి వైషు అని వినిపించిన వాయిస్కి వైష్ణవి విక్రమ్ ఇద్దరు కూడా వెనక్కి తిరుగుతారు. అక్కడ విరాజ్ని చూడగానే ఒక క్షణం ఇద్దరు షాక్ అవుతారు. కానీ వైష్ణవికి మాత్రం విరాజ్ని చూడగానే తన పేరెంట్స్తో గడిపేది గుర్తుకొస్తుంటే వెంటనే స్పీడ్గా విరాజ్ దగ్గరికి వెళ్ళి విరాజ్ని హగ్ చేసుకుని అలాగే ఉండిపోతుంది. వైష్ణవి చాలా ఎమోషనల్ అవుతుంది అని విరాజ్కి అర్థం అవ్వగానే వైష్ణవి తల నిమురుతూ, వైషు ఏంటిది చిన్నపిల్లలాగా, నేను నా రూమ్కి వెళ్తుంటే కరెక్ట్గా అదే టైంకి విక్రమ్ నువ్వు ఏడుస్తున్నావని గట్టిగా అనగానే నేను రూమ్లోకి వచ్చాను. వైషు ఈ డేస్ నీకు చాలా ఇంపార్టెంట్ రా, నువ్వు ఇలా బాధపడితే అత్తయ్య మావయ్య కూడా హ్యాపీగా ఉండలేరు. ఇంకెప్పుడు నీ కళ్ళల్లో కన్నీళ్ళు రాకూడదు. నువ్వు ఇలా ఏడుస్తుంటే వాళ్ళు హ్యాపీగా ఎలా ఉంటారో చెప్పు. అత్తయ్య మావయ్య ఇద్దరు కూడా ఇక్కడే ఉన్నారని నా నమ్మకం. వాళ్ళిద్దరూ మన పెళ్ళిళ్ళని చూస్తున్నారని నాకు పూర్తి నమ్మకం ఉంది అని వైష్ణవి చేతిని పట్టుకుని ఫోటో ఫ్రేమ్ దగ్గరికి తీసుకుని వెళ్ళి విరాజ్ సూర్యగారు రాధాగారి వైపు చూస్తాడు. వాళ్ళిద్దరినీ చూడగానే విరాజ్ మనసంతా ఒక్కసారిగా చేదుగా మారిపోతుంది. కానీ తను కూడా ఎమోషనల్ అయితే వైష్ణవిని కంట్రోల్ చేయలేడు అని బాధని కంట్రోల్ చేసుకుంటూ రాధాగారి వైపు చూసి, చూడండి అత్తయ్య వైషు ఎలా ఏడుస్తుందో మీరైనా చెప్పండి, మీరిద్దరూ ఇక్కడే ఉండి నా పెళ్ళిని వైష్ణవి పెళ్ళిని చూస్తున్నారని, అప్పుడు కానీ వైషు ఇలా బాధపడకుండా ఉంటుంది అని విరాజ్ ఫోటోలో ఉన్న రాధాగారి సూర్యగారితో మాట్లాడుతూ ఉంటాడు. అది చూడగానే వైష్ణవికి చాలా బాధగా అనిపిస్తుంది. వైష్ణవికి తెలుసు విరాజ్ సూర్యగారి రాధాగారి బాండింగ్ ఏంటో. విరాజ్ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత వాళ్లతో ఎంతలా కలిసిపోయాడో ప్రతిదీ వైష్ణవికి గుర్తుకొస్తుంటే బాధగా ఫోటో వైపు చూస్తూ ఉంటుంది. విక్రమ్కి కూడా విరాజ్ అలాగే వైష్ణవి పేరెంట్స్ మధ్య ఉన్న బాండింగ్ తెలుసు కాబట్టి తనకు కూడా మనసులో చాలా బాధగా అనిపిస్తుంది. ఇలా విరాజ్ మాట్లాడుతుండగానే ఫోటోకి పెట్టిన ఫ్లవర్ అనేది కింద పడగానే ముగ్గురు కూడా ఆశ్చర్యంగా ఫోటో వైపు చూస్తారు.
తర్వాత విరాజ్ చిన్నగా నవ్వుతూ, చూసావు కదా నేను చెప్పానా అత్తయ్య మావయ్య ఇక్కడే ఉంటారని, మన పెళ్ళిళ్ళు చూస్తున్నారని, ఇప్పుడైనా నమ్ముతావా అని అనగానే వైష్ణవి వెంటనే వాళ్ళ పాదాల దగ్గర పడిన ఫ్లవర్ని తీసుకుని తన పెదవులకి ఆనించి, నువ్వు చెప్పింది నిజమే విరాజ్, అమ్మా నాన్న ఇక్కడే ఉన్నారు, నాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటుంటే, ఇంకెప్పుడు నీ కళ్ళల్లో మళ్ళీ ఈ కన్నీళ్ళు చూడకూడదు వైషు అని విక్రమ్ బాధగా అంటాడు. వైష్ణవి విక్రమ్ వైపు చూసి చిన్నగా నవ్వుతుంది. నువ్వేంటి ఇంకా వసు దగ్గరికి వెళ్ళలేదా విరాజ్ అని విక్రమ్ అడుగుతుంటే, లేదు విక్రమ్, వెళ్దామని అనుకుంటున్నాను, ఇంతలో విలియమ్స్ నుండి కాల్ వచ్చింది, కాల్ మాట్లాడి రూమ్కి వెళ్తుంటే ఇంతలో మీ ఇద్దరి మాటలు వినిపించి రూమ్లోకి వచ్చాను. అప్పుడే వైషు ఏడుస్తుందని తెలియకనే లోపలికి వచ్చాను. సరే నేను వసు దగ్గరికి వెళ్తానని చెప్పి విరాజ్ అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాడు. విక్రమ్ వైష్ణవి దగ్గరికి తీసుకుని ఇప్పుడు హ్యాపీయేనా అని అనగానే, చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను విక్కీ, అమ్మ నాన్న ఇక్కడే మనతో పాటే ఉన్నారు, వాళ్ళిద్దరూ కలిసి మన అందరి పెళ్ళిళ్ళు చూడబోతున్నారని చిన్నగా నవ్వుతుంది. వసు రూమ్లోకి వెళ్ళిన తర్వాత అలాగే సోఫాలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. విరాజ్ రూమ్లోకి రాగానే వసుని చూసి చిన్నగా నవ్వుకుంటూ వసు పక్కన కూర్చుని, ఏమైంది మేడం గారు చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారని అంటుంటే, ఇంతసేపా నువ్వు పైకి రావడానికి అని వసు అలకగా ముఖం పెడుతుంది. అబ్బో అమ్మాయి గారికి చాలా కోపం వచ్చినట్టుంది అని విరాజ్ వసుని తన వడిలో కూర్చోబెట్టుకుని, అదేం లేదురా, వైషుకి తన పేరెంట్స్ గుర్తుకొచ్చారు, అత్తయ్య మావయ్య గురించి నీకు తెలుసు కదా, తను కొంచెం ఎమోషనల్ అయ్యింది, అందుకే లేట్ అయింది అని చెప్పగానే, అవునా ఇప్పుడు వైష్ణవి అక్క ఎలా ఉంది అని కంగారుగా అంటుంది వసు. ఇప్పుడు పర్వాలేదు, ఆయన విక్రమ్ ఉన్నాడు కదా, వైష్ణవి బాధపడకుండా తను ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు. సరే కానీ ఇంతకీ మేడం గారు నేను రాలేదని అలిగారా అని అంటుంటే, మరి కాదా నేను ఎలా ఉన్నానని వసు చిన్నగా నవ్వుతూ అంటుంటే విరాజ్ వసు నుదుటిన ముద్దు పెట్టుకుని, బంగారు బొమ్మలాగా ఉన్నావు, నిజం చెప్పనా పెళ్లి కూతురిగా రెడీ అయిన తర్వాత నీ ఫేస్లో ఇంకా కల వచ్చింది వసు, ఇప్పటికి నీకు దూరంగా ఉండటం కష్టంగా ఉంటుంది, ఇంకా నువ్వు ఇంకా ఇంత అందంగా రెడీ అయితే ఎలా చెప్పాలి అని విరాజ్ అల్లరిగా అంటుంటే, మళ్ళీ స్టార్ట్ చేసావా అని వసు చిరుకోపంగా అంటుంది. హలో ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్లో విక్రమ్ వైష్ణవి మ్యారేజ్ కంప్లీట్ చేద్దామని అనుకున్నాను, కానీ అస్సలు కుదరలేదు. ఎందుకంటే పెళ్ళిళ్ళైనా కొంచెం క్లియర్గా మెన్షన్ చేయాలి కదా. సో ప్రతి ఒక్కరూ మీ ఒపీనియన్ని తప్పకుండా కామెంట్ రూపంలో చెప్పండి. Thank you very much.